Hi founders, good morning. నిన్నటి నుంచి మరి కొత్త పాపప్ వస్తుంది, అదేవిధంగా లింక్స్ వస్తాయని చాలా వార్తలు అయితే వస్తూ ఉన్నాయి. ఏదేమైనా అప్డేట్ల విషయంలో ఇప్పుడైతే రోజువారీ చాలా విషయాలు రాబోతున్నాయి. ముఖ్యంగా మరి అవన్నీ వచ్చి ఇంకొక వారం, ఈ మంత్ లాస్ట్కు టైం ఉంది కాబట్టి ఖచ్చితంగా ప్రతి ఒక్కటి మనకు వస్తాయి అన్నట్లు సమాచారం. ఏదేమైనా బిల్ విలియమ్స్ సార్ అయితే ఒక న్యూస్ అందించారు. Victory with Ash is on its way. Victory with Ash అనేది ఇప్పుడు దూసుకుపోతుంది. Stay tuned for your link coming in your email soon. అంటే మీ ఈమెయిల్లో లింక్ త్వరలో వస్తుందని ఆశిస్తున్నానని మరి LC leader Billy Williams sir మనకు క్లియర్గా ఈమెయిల్ లింక్స్ రాబోతున్నాయన్నట్లు మనకు చెప్పడం జరిగింది. ఏదేమైనా ఇది చాలా నిజంగా హ్యాపీ న్యూస్గా చెప్పుకోవచ్చు. అదేవిధంగా జూలీ మేడం నుంచి కూడా ఒక పోస్ట్ వచ్చింది మైనర్ల గురించి. ఎస్, చాలామందికి ఇది కూడా డౌట్స్ ఉంది. ఒకసారి తల్లిదండ్రులు రిజిస్టర్ చేసుకుంటే వారు తమ అనుచరులను లేదా పిల్లలను యాస్తో విక్టరీకి లింక్ పొందిన తర్వాత నమోదు చేసుకోవచ్చు. ఇక్కడ ఒకటే విషయం అర్థం చేసుకోండి, మీ పిల్లల పేరుతో ఐడీస్ ఉన్నా, మీ ఇంట్లో వాళ్ళ పేరుతో ఐడీస్ ఉన్నా, మొదట మీ మెయిన్ ఐడి అనేది వచ్చిన తర్వాత మరి తర్వాత వాళ్ళను మరి మీరు నమోదు చేసుకోవచ్చు మీ లింక్ ద్వారా అన్నట్లు మేడం గారు చెప్తున్నారు. సో ఏదేమైనా ఇది కూడా ఒక గుడ్ న్యూస్గా చెప్పుకోవచ్చు. కాబట్టి మనం విక్టరీ విత్ యాస్లో మొదటి వ్యక్తి అయినా లేదా చివరి వ్యక్తి అయినా మనం విజయం సాధిస్తామని మనం మనసులో పెట్టుకోవాల్సి ఉంటుంది. ఏదేమైనా ప్రతి ఒక్కరూ గెలవబోతున్నారు. అందుకే యాస్ గారు ఇక్కడ విక్టరీ విత్ యాస్ అని పేరు పెట్టడం జరిగిందనమాట. తర్వాత విక్టరీ విత్ యాస్ అప్డేట్కి సంబంధించిన ఒక మీటింగ్లో రెడ్ రెఫరెన్స్ సార్ కొన్ని మాటలు మనకు వివరించారు. మరి ఆ వివరాలు తెలుసుకుందాం. తర్వాత present team priority positions finalize చేశారంట. తదుపరి పాపప్లో what to expect as we move forward అనే విషయం వివరించే అవకాశం ఉంది. అంటే ముందుకెళ్ళే పరిస్థితుల్లో ఏం ఎక్స్పెక్ట్ చేయొచ్చు అనేది కొంచెం నెక్స్ట్ పాపప్లో రాబోతుంది అన్నట్లు సమాచారం. మరి red sir Ash Mufareh sir value and impact, విలువ మరియు దాని ప్రభావం గురించి కొంచెం ఆ టాపిక్ను డిస్కషన్ చేశారు. ఆయన చెప్పారు ఏంటంటే విక్టరీ విత్ యాస్ అనేది లాభం కోసం కాదు, విలువ కోసం నిర్మించిన వేదిక అని చెప్తున్నాడు. ఇక్కడ చాలామంది గుర్తుపెట్టుకోండి, ఏదో వ్యాపారంలోకి వచ్చాం, ఏదో డబ్బులు ఎప్పుడు వస్తాయి అనేది కాకుండా ఇక్కడ క్లియర్గా చెప్తున్నారు, లాభం అనేది కాదు ఇక్కడ ఇంపార్టెన్స్, ఆ విలువ అనేది ఇంపార్టెన్స్ అని చెప్తున్నారు. కాబట్టి మొదట ఆ సెలక్షన్ ప్రాసెస్ ఎలా జరిగిందంటే యాస్ గారు మనకు చెప్పారు ఆల్రెడీ, మొత్తం 6 లక్షల మంది దరఖాస్తు చేసుకున్నారు, దాన్ని 3 లక్షలకు తగ్గించారు. తర్వాత 20,000, 10,000, ఇప్పుడు సుమారు 60+ మంది మరి అంతా అంత డెడికేషన్ ఆ మెంబర్స్ని అయితే వాళ్ళైతే తీసుకోవడం జరిగిందంట. ఈ ప్రయారిటీ పొజిషన్స్ ఉన్నవారే మొదట కంపెనీతో నేరుగా విక్టరీ విత్ యాస్కు పనిచేస్తారంట. ఎవరైతే ఆ ప్రయారిటీ మెంబర్స్ వాళ్ళు సెలెక్ట్ చేసుకున్నారో వాళ్ళు మాత్రమే మొదట కంపెనీతో విక్టరీ విత్ యాస్లో పనిచేస్తారంట. తర్వాత దశల వారీగా ప్రవేశం, మరి అందులో ముఖ్యంగా 3 దశలు ఉన్నాయంట. మొదటిది ప్రయారిటీ గ్రూప్, మొదట ఎంపికమైనారు. సెకండరీ వేవ్ అంటే ప్రాధాన్యత గ్రూప్ ద్వారా ఆహ్వానించబడిన వారు. తర్వాత దశలు అంటే మిగతా సభ్యులందరికీ విస్తరించడం అనమాట. ఈ మూడైతే క్లియర్గా ఉండబోతుంది. అదేవిధంగా ఇక్కడ ఇది విక్టరీ విత్ యాస్ అనేది ఒక ప్రధాన వ్యాపారం కాదు, ఇది ఒక శిక్షణా కేంద్రం, సేతు దశ అంటే బ్రిడ్జ్ లాగా ప్రధాన వ్యాపారానికి ముందర ఏదైతే ఉంటుందో ఆ బ్రిడ్జ్. ఇప్పుడు ఆ ప్రత్యేక సమాచారాన్ని కలిగిన ఓ ప్రైవేట్ వేదిక లాంటివి ఇవన్నీ మరి విక్టరీ విత్ యాస్ అనే దానికి ఆ ప్లేస్ యొక్క ఇంపార్టెన్స్ అనమాట. తర్వాత విలువ యొక్క ప్రభావం, వాల్యూ గురించి యాస్ గారు ఏం చెప్పారంటే విక్టరీ విత్ యాస్లో వచ్చే విలువ ఎంత గొప్పదో అందుకే ఎంపిక కష్టమైందని చెప్పడం జరిగింది. తర్వాత రెడ్ సార్ ఏం చెప్పారంటే ఇది లాభం కోసం కాదు, విలువ సృష్టించడానికి. లాభం అనేది ఆటోమేటిక్గా స్వయంగా వస్తుంది ఆ విలువ అనేది మన దగ్గర ఉన్నప్పుడు. ఇక్కడ వ్యాపారంలో విలువ అంటే ఏంటంటే ఎప్పుడైతే మనం ఆ వాల్యూ ఇస్తామో కస్టమర్లు నమ్ముతారు, మంచి పేరు వస్తుంది, ఎక్కువ ధరకు కూడా కొనడానికి సిద్ధంగా ఉంటారు. తర్వాత పునర్వ్యాపారం పెరిగిపోతుంది, అంటే రిపీట్ బిజినెస్ అన్నమాట. ఈ విధంగా వ్యాపారంలో ఒక స్థిరత్వం వస్తుంది అని చెప్తున్నారు. ఆయన ఎగ్జాంపుల్ ఏంటంటే రెస్టారెంట్లో బిల్లు ఎక్కువైనా అనుభవం బాగుంటే మనం చెప్తాం విలువ కోసం డబ్బు సరిపోయింది. అదేవిధంగా యాస్ గారు కూడా మనకి ఇచ్చేది అలాంటి విలువనే అన్నమాట. కాబట్టి ఇక్కడ విక్టరీ విత్ యాస్ ప్రాధాన్యత ఏంటంటే యాస్ గారు అన్నీ తానే భరిస్తున్నారు. ఇది నిజంగా ఒక గిఫ్ట్ ప్రతి వ్యక్తికి, అంటే మొదట రావచ్చు, రెండవ రావచ్చు, తర్వాత వచ్చిన వాళ్ళకు కూడా అదే శిక్షణ ఉండబోతుంది, అదే విలువ ఉండబోతుంది, నాణ్యత కూడా ఉండబోతుంది. కాబట్టి ఎవరెప్పుడు జాయిన్ అయ్యారనేది అది ఇంపార్టెన్స్ కాదు, కానీ ఇది ఒక ఈ అందరూ కలిసి ఉండడం, శిక్షణ, విశ్వాసం కలిగిన ఒక కుటుంబాన్ని నిర్మించే దశలాగా మరి విక్టరీ విత్ యాస్ అనే ప్రాధాన్యత చెప్పబడింది అనమాట. తర్వాత వ్యాపార తత్వం, ముందుగా ఆ బిజినెస్ ఫిలాసఫీ ఎలా ఉండబోతుందంటే విలువ ఇవ్వండి, లాభం సహజంగానే వస్తుంది. సభ్యులు ముందుగా వ్యాపార పద్ధతులు, నైపుణ్యాలు నేర్చుకుంటారు. తదుపరి దశలో ఉన్న ప్రధాన వ్యాపారానికి సిద్ధమవుతారు. ముందుగా ట్రైనింగ్ ఉంటుంది, తర్వాత ఆ మెయిన్ వ్యాపారంలోకి రెడీ అవుతారు. అక్కడ కమిషన్ ఆధారిత వ్యవస్థ ఉండబోతుంది. కాబట్టి ఇక్కడ విలువ ఇవ్వడం వల్ల ఏం లాభాలంటే ఉన్నత ధరకు ఉత్పత్తులు విక్రయించవచ్చు. అంటే ఆ ఉత్పత్తి అనేది స్పెషల్గా మారబోతుంది నేటి ప్రపంచంలో. తర్వాత మార్కెట్లో గుర్తింపు పెరగబోతుంది.
తర్వాత పోటీదారులపై మనకు ఆధిక్యం రాబోతుంది మిగతా వాళ్ళతో పోలిస్తే. కస్టమర్ నమ్మకం కానీ విశ్వాసం కానీ పెరుగుతుంది మన ప్రోడక్ట్స్ పైన. కంపెనీకి స్థిరత్వం మరియు పెట్టుబడిదారుల ఆసక్తి కూడా చూపిస్తారు. ఈ విధంగా ఇతరులు మీ విజయాన్ని చూసి మీరు చేస్తున్నది నేర్చుకోవాలనుకుంటారు. తర్వాత పర్సనల్గా మనకు ఉండబోయే ఇంపాక్ట్ ఎలా ఉండబోతుందంటే వ్యక్తిగతంగా ప్రతి సభ్యుడు ఇక్కడ జ్ఞానం, ఆత్మవిశ్వాసం, స్థిరత్వం అనేది పొందుతారు. వ్యాపారం చేయడంలో, మాట్లాడడంలో నైపుణ్యం పెరుగుతుంది. భవిష్యత్తు ప్రధాన వేదికకు సిద్ధమవుతారు. తమకంటూ ఒక ప్రతిష్ట మరియు బలం ఏర్పడుతుంది. తర్వాత విజన్ కంపారిజన్ ఎలా ఉండబోతుందంటే మార్క్ జుకర్బర్గ్ తన స్నేహితులతో కాలేజీలో ఫేస్బుక్ మొదలుపెట్టినప్పుడు దశలా మనం కూడా ఇప్పుడు ప్రారంభ దశలో ఉన్నాం. ఇప్పుడు ఫేస్బుక్ ఎంత ఫేమస్ అయిందో చూశారు కదా. మొదట్లో మార్క్ జుకర్బర్గ్ మరి మొదటగా ఫేస్బుక్ రెడీ చేసేప్పుడు వాళ్ళ ఫ్రెండ్స్తో చిన్నగా మొదలెట్టాడు. సో మనం కూడా అలాగే ఇప్పుడు మొదలెట్టబోతున్నాం అంటున్నారు. అంటే మనకి ఇప్పుడు ఇచ్చిన ఈ బహుమతి ఖచ్చితంగా భవిష్యత్తును మార్చే అవకాశం లాంటిది. కాబట్టి మీరు మొదటి, రెండవ, తర్వాత దశలో ఉన్న తేడా లేదు, కానీ అందరికీ అదే ట్రైనింగ్ వస్తుంది, అదే వాల్యూ వస్తుంది, అదే నాణ్యత ఉండబోతుంది. ముఖ్యమైనది ఏంటంటే అలైన్మెంట్, నేర్చుకోవడం, సిద్ధత అనేది ఇక్కడ ఇంపార్టెంట్. ఆ విక్టరీ విత్ యాస్ అనే దాన్ని పాత సిస్టమ్ నుంచి భవిష్యత్ వ్యాపారానికి తీసుకెళ్ళే ఒక బ్రిడ్జ్ లాగా మనం చెప్పచ్చు అన్నమాట. అదేవిధంగా ఇంకా మొత్తం మీద నిన్న జరిగిన రెడ్ సార్ మీటింగ్ ఏం చెప్పచ్చు అంటే విక్టరీ విత్ యాస్ అనేది మీరు ఎప్పుడు చేరారనేది కాదు, మీరు ఎంత నేర్చుకున్నారు, ఎంత విలువ పొందారు, ఆ విలువ మీ జీవితాన్ని ఎలా మార్చింది అనేది అసలైన అర్థమని. నిజంగా రెడ్ సారు చాలా మరి బిజినెస్కు సంబంధించినది కావచ్చు, విన్ విత్ యాస్ అనే ప్లాట్ఫామ్ ఎంత ఇంపార్టెన్సో దాని గురించి చెప్పడం కావచ్చు, అవన్నీ మనకు వివరించడం జరిగింది డియర్ ఫౌండర్స్. అది ఈరోజు మరి Bill Williams sir, Julie madam, మరి రెడ్ రెఫరెన్స్ సార్ నుంచి వచ్చిన ముఖ్య విషయాలు. మరొక వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. అందరికీ అంతవరకు సెలవు డియర్ ఫౌండర్స్. Thank you.